శ్రీకృష్ణ పరమాత్ముడు యదువంశంలో జన్మించాడు, అంటే యాదవ సమాజంలో జన్మించాడు. పరమాత్ముడు అయినప్పటికీ కర్మఫలానికి ఎవ్వరూ అతిథులు కాదు. అందుకోసమే చేసిన కర్మకి శాపాన్ని తీసుకుని శ్రీకృష్ణుడు తన వంశం మొత్తం అంతమవడానికి కారణమయ్యాడు. బట్ మనం చూసుకుంటే ద్వాపర కాలంలోనే శ్రీకృష్ణుడి వంశం అంతరించిపోయింది. అయితే ఇప్పటికీ మనం చూసుకుంటే చాలా మంది పేర్లలో యాదవ్ అనే పదం ఉండడాన్ని మనం చూస్తాం. సో ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, శాపం వల్ల యాదవ్ సమాజం మొత్తం అంతరించిపోయి ఉంటే యాదవ్ పేర్లున్న వాళ్ళంతా ఎక్కడి నుంచి పుట్టుకొచ్చారు? అలాగే మనం చూసుకుంటే శ్రీకృష్ణుడి వంశం అంతమవ్వడానికి స్వయాన శ్రీకృష్ణుడి కొడుకు కూడా ఒకానొక కారణమయ్యాడు. సో ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను మీ DigKore, welcome back to our channel. కారణ జన్మలు అలాగే పరమాత్ములు వారి అంతిమ ఘట్టం చూసుకుంటే చాలా విచిత్రంగా ఉంటాయి. అవి చాలా వరకు అర్థం కావు. బట్ దాని వెనుక ఎన్నో యుగాల నుండి ఎన్నో కారణాలు ఉంటాయి. అదేవిధంగా మనం చూసుకుంటే శ్రీకృష్ణుడి వంశం అంతమవడానికి రెండు ప్రధాన కారణాలు చెప్పొచ్చు. అందులో మొదటిది మహాభారత యుద్ధం జరిగింది. కౌరవులు ఓడిపోయారు, పాండవులు గెలిచారు. పాండవులకు సాయం చేసింది ఎవరు? శ్రీకృష్ణుడు. సో ఆ విధంగా కౌరవులు మొత్తం అంతమవడం జరిగింది. అయితే ఆ 100 మంది కౌరవులు తల్లైన గాంధారి, తను కూడా ఒక ఆడదే కదా, తను కూడా ఒక తల్లే కదా. తన కళ్ళెదుటే వారి కొడుకులు వారి వంశం మొత్తం అంతమవడంతో శ్రీకృష్ణుడి దగ్గరకు వచ్చి, కృష్ణ నీ వంశం కూడా ఏదో ఒక రోజు ఈ విధంగానే అంతమవుతుంది అని శాపం ఇచ్చి వెళ్ళిపోయింది. బట్ శ్రీకృష్ణుడికి అంతా తెలుసు, చేసిన కర్మ ఎవరిని వదలదు అని. సో అందుకోసమే ఆ శాపాన్ని స్వీకరించాడు. ఇది మొదటి కారణం అనుకుంటే, రెండో కారణం వచ్చేసి శ్రీకృష్ణుడు జాంబవంతుడు కూతురైన జాంబవతిని పెళ్లాడాడు. వాళ్ళిద్దరికీ కలిగిన సంతానమే సాంబడు. ఈ సాంబడు ఎలాంటి వ్యక్తి అంటే, ఈవెన్ పరమాత్ముడు కొడుకైనా కూడా is very lazy fellow, చాలా బ్యాడ్ ఫెలో. మరి బ్యాడ్ అంటే అది ఇంకోలా ఉంటుంది, బట్ is very నిబ్బి క్యాండిడేట్, ఎవరి మాట వినేవాడు కాదు. ముఖ్యంగా శ్రీకృష్ణుడు ఎంత చెప్పినా కూడా తన తండ్రి అయిన పరమాత్ముడి మాట కూడా వినేవాడు కాదు. తనకిష్టం వచ్చింది చేసేవాడు. సింపుల్ వర్డ్స్లో చెప్పాలంటే ఈ జస్ట్ లైక్ ఒక ఇంటర్ నిబ్బి యాటిట్యూడ్ క్యాండిడేట్ ఉంటాడు కదా, ఆ విధంగా అన్నమాట. పాయింట్లోకి వస్తే, ఒకానొక రోజు ఋషులంతా కలిసి, ఈవెన్ ఆ ఋషులలో దుర్వాసన ముని కూడా ఉన్నాడు. సో ఈ ఋషులందరూ కలిసి శ్రీకృష్ణుని కలవడానికి వెళ్లారు. అయితే ఈ విషయం తెలుసుకున్న సాంబుడు తన స్నేహితులతో కలిసి తను ఒక చీర వేసుకొని తను ప్రెగ్నెంట్ అయినట్టుగా కడుపు దగ్గర ఏదో వస్తువు పెట్టుకుని ఎత్తుగా శ్రీకృష్ణుని కలవడానికి వస్తున్న దుర్వాసన ముని దగ్గరికి వెళ్ళి, స్వామి నేను గర్భం దాల్చాను, నాకు ఆడబిడ్డ జన్మిస్తుందో లేక మగబిడ్డ జన్మిస్తుందో కాస్త చెప్పండి అని అడుగుతాడు. దుర్వాసన ముని మామూలుగా చెప్పండి, త్రిలోక దృష్టి కలిగిన వ్యక్తి కాబట్టి దుర్వాసన మునికి ఆల్రెడీ తెలుసు తను ఒక అబ్బాయి అని. బట్ అయినా కూడా చిన్నపిల్లల్లో వదిలేద్దామని చెప్పేసి అంతగా పట్టించుకోడు. అయితే సాంబడు ఊరుకుంటాడా? దుర్వాసన మునిని మళ్ళీ మళ్ళీ గెలుక్కుంటాడు. దెబ్బకి చికాకేసిన దుర్వాసన ముని, అరే నువ్వు అమ్మాయి కాదు అబ్బాయిని నాకు ఆల్రెడీ తెలుసు, అయినా కూడా నేను అంతగా పట్టించుకోలేదు, బట్ అయినా కూడా నన్ను మళ్ళీ మళ్ళీ గెలుగుతున్నావు, అరే నీకు ఆడ కాదు మొగ కాదు, ఒక ఇనుప వస్తువు నీకు నీ బాడీలో జన్మిస్తుంది అని చెప్తాడు. దానివల్ల నీ మొత్తం వంశం సర్వనాశనం అవుతుంది అని శపిస్తాడు. ఆ విధంగా శాపం ఇచ్చి శ్రీకృష్ణుని కలవకుండానే వెళ్ళిపోతాడు. నిజానికి ఇదంతా కూడా శ్రీకృష్ణుడికి తెలుసు, బట్ కర్మానుసారం ఇది జరుగుతుంది కాబట్టి శ్రీకృష్ణుడు కూడా ఇందులో వేలు పెట్టలేదు.
ఇక తర్వాత రోజులు చూసుకుంటే అనుకున్నట్లుగానే 7 రోజుల తర్వాత సాంబడి కడుపులోంచి ఒక ఇనుప వస్తువు అయితే పుడుతుంది. సాంబడికి ఏం చేయాలో అర్థం కాదు. సో వెంటనే వసుదేవుడి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తాడు. అప్పుడు వెంటనే వసుదేవుడు దాన్ని ముక్కలు ముక్కలు చేసి సముద్రంలో పారేసేయని చెప్తాడు. సాంబడు అదే విధంగా చేస్తాడు. అయితే ఆ వస్తువుని పొడి చేసి సముద్రంలో వేసినప్పుడు ఆ వస్తువులో కొద్ది భాగం సరిగ్గా పొడి అవ్వదు, ఒక చిన్న ముక్క అలాగే ఉండిపోతుంది. ఎప్పుడైతే సాంబడు ఆ పొడి ఇంకా ఆ ముక్క సముద్రంలోకి వేస్తాడో ఆ ముక్కని ఒక చేప మింగుతుంది. తర్వాత ఆ ముక్కని ఏ చేప అయితే మింగుతుందో ఆ చేప ఒక చేపలు పట్టే వ్యక్తికి దొరుకుతుంది. అలా ఆ చేప బయటకు వచ్చిన తరువాత ఒక వేటగాడు ఆ చేప లోపల ఉన్న ఆ ఇనుప వస్తువుతో ఒక బాణం తయారు చేస్తాడు. అలాగే సముద్రంలో ఈ పొడి ఏదైతే ఉందో అది సముద్ర ఒడ్డు కొట్టుకొచ్చి ఆ పొడి ద్వారా సముద్ర ఒడ్డున ఒక విచిత్రమైన గడ్డి మొలుస్తుంది. ఆ గడ్డి గడ్డిలాగుండదు, వెరీ షార్ప్గా ఉంటుంది. ఈవెన్ ఆ గడ్డితో ఎవరినైనా చంపేయచ్చు కూడా. ఇక్కడ ఒక పాయింట్ చెప్పాలి. ఎప్పుడైతే సాంబడు ఆ ఇనుప వస్తువుకి జన్మనిస్తాడో అప్పటి నుంచి ద్వారకాలో మొత్తం కూడా చాలా మార్పులు వస్తాయి. మనుషులు విచ్చల విడిగా బతుకుతారు. మద్యపానం గాని, జూదం గాని, ఇంకా వేరే ఇతర చెడు అలవాట్లు గాని, ఈ విధంగా మొత్తం కూడా విచ్చలవిడితనం మొదలవుతుంది. ద్వారకాలో ఆడవారు వారి భర్తలను పట్టించుకోకుండా విచ్చలవిడిగా ఎలా పడితే అలా ఉంటారు. ద్వారకాలో ప్రజలు ఒక క్రమశిక్షణ లేకుండా మెలుగుతారు. ఇవన్నీ గమనించిన శ్రీకృష్ణుడికి అర్థమైపోయింది, కర్మానుసారం తను ఏదైతే శాపానికి గురయ్యాడో ఆ శాప ఆచరణ జరిగే సమయం దగ్గర పడింది అని. సో వెంటనే శ్రీకృష్ణుడి వంశ అంతం ద్వారకాలో కాదు సముద్ర ఒడ్డున జరిగితే బాగుంటుందని నిర్ణయించుకున్నాడు. సో అనుకున్నట్లుగానే ద్వారకాలోని ప్రజలందరినీ సముద్ర ఒడ్డుకు బయలుదేరుదామని చెప్తాడు. అయితే ముఖ్యమైన విషయమైన శ్రీకృష్ణుడి వంశ అంతం గురించి తెలియని ప్రజలు ఏదో పిక్నిక్కి వెళ్తున్నట్లు ఆహారాన్ని, మద్యాన్ని, ఇంకా వారికి కావాల్సిన వస్తువులన్నీ తీసుకొని కృష్ణుడితో పాటు సముద్ర ఒడ్డుకు వెళ్తారు. ఇంకిక్కడ బలరాముడి విషయానికి వస్తే అతను శ్రీకృష్ణుడితో పాటు కాకుండా అడవి మార్గాన్ని వెళ్ళిపోయాడు. ఇక్కడ ఒక బ్రూటల్ విషయం చెప్తా వినండి. ఎప్పుడైతే సాంబడు ఆ ఇనుప వస్తువుకు జన్మనిచ్చాడు అప్పటి నుంచి ప్రజలు ఎంత వెరైటీగా తయారయ్యారంటే, కృష్ణుడితో పాటు సముద్ర ఒడ్డుకి ప్రజలంతా వచ్చారు కదా, అందులో చాలా మంది ప్రజలు శ్రీకృష్ణుడి ముందే మద్యం సేవించడం మొదలుపెట్టారు. ఎలా పడితే అలా అర్చుకోవడాలు, ఎలా పడితే అలా తిట్టుకోవడాలు, ఎలా పడితే అలా డ్యాన్సులు వేయడాలు, మొత్తం విచ్చలవిడితనం మొదలైంది. నిజానికి చెప్పాలంటే ద్వారకాలో శ్రీకృష్ణ బలరాములు మాత్రమే కరెక్ట్గా ఉన్నారు. సో పాయింట్లోకి వస్తే ఆ విధంగా కృష్ణుడి ద్వారా అందరూ కూడా సముద్ర ఒడ్డుకు చేరుకున్నారు. అయితే ఇందాక చెప్పినట్లు అక్కడంతా కూడా ఒకరినొకరిని తిట్టుకుంటూ మద్యం సేవిస్తూ ఈ విధంగా ఉన్నారు. అందులో భాగంగానే సాత్యకి, కృతవర్మ, ప్రద్యుమ్నాయుడు వీళ్ళందరూ కూడా పాస్ట్ ని అంటే మహాభారత యుద్ధంలో జరిగిన విషయాలను గుర్తు తెచ్చుకొని ఒకరినొకరు నిందించుకుంటూ నువ్వు తప్పు చేసావంటే నువ్వు తప్పు చేసావని చెప్తూ ఈ విధంగా తిట్టుకుంటూ కొట్టుకుంటూ చివరికి చంపుకునేదాకా వెళ్ళిపోయింది. అక్కడ వైలెన్స్ ఎంతలా పెరిగిపోయిందంటే ఇందాక నేను చెప్పినట్లు ఆ ఇనుప వస్తువు ఏదైతే పొడి ఉందో ఆ పొడి ద్వారా ఒక గడ్డి మొలుస్తుంది. ఆ గడ్డి నార్మల్ గా ఉండదు, చాలా షార్ప్ గా ఉంటుంది, ఒక కత్తిలాగా అని చెప్పా కదా. అక్కడున్న వారంతా కూడా ఆ గడ్డి తీసుకుని చంపుకునే దాకా వెళ్ళిపోయారు. ఆ విధంగా అక్కడున్న అందరూ కూడా చనిపోయారు. ఇంకో పక్క చూస్తే అడవి మార్గాన్ని వెళ్ళిపోయిన బలరాముడు అడవిలోనే తన శరీరాన్ని వదిలేయడం జరిగింది. ఇంకా అక్కడ ఎవరైనా మిగిలారు అంటే కృష్ణుడు, సారథి, ఇంకా దారకుడు. అప్పుడు కృష్ణుడు దారకుడితో అంటాడు, దారక నువ్వెళ్ళి అర్జునుడికి ఇక్కడ జరిగిందంతా చెప్పి ఇక్కడికొచ్చి మహిళల్ని పిల్లల్ని తీసుకుని వెళ్ళమని చెప్పు అని దారకుడికి శ్రీకృష్ణుడు ఆజ్ఞాపిస్తాడు. శ్రీకృష్ణుడు బలరాముడు నడిచిన అడవి మార్గానే వెళ్తాడు.
అలా అడవి మార్గాన వెళ్ళి ఒక చోట పయనిస్తాడు. అయితే అక్కడికొచ్చిన ఒక వేటగాడు పొదల చాటున ఉన్న శ్రీకృష్ణుడు పాదాన్ని ఒక లేడి ముఖం అంటే జింక ముఖం అనుకుని బాణాన్ని సంధిస్తాడు. బొటన వేలుకు బాణం దిగడంతో శ్రీకృష్ణుడు తన శరీరాన్ని వదిలేయాల్సి వచ్చింది. ఈ విధంగా మొత్తం శ్రీకృష్ణ వంశ అంతం జరిగింది. బట్ ఇక్కడ చెప్పుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ జరిగింది శ్రీకృష్ణ వంశ అంతం మాత్రమే. యాదవులు కేవలం ద్వారకాని మాత్రమే పరిపాలించలేదు. శ్రీకృష్ణుడు జన్మించక ముందు కూడా యాదవులు ఎన్నో రాజ్యాలను పరిపాలించారు. శ్రీకృష్ణుడి వంశ అంతానికి యాదవుల అంతానికి సంబంధమే లేదు. ఈ పాయింట్ క్లియర్. బట్ ఇప్పుడున్న యాదవులు అప్పుడున్న యాదవులు ఒక్కటేనా అంటే అందుకు నా దగ్గర సమాధానమైతే లేదు. ఇంకా చివరిగా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే గాంధారి శపించినట్లు శ్రీకృష్ణుడు అంతం మొత్తం జరిగింది. అదేవిధంగా సాంబడుకు దుర్వాసన మహర్షి శాపం ప్రకారం ఆ వస్తువు ద్వారానే శ్రీకృష్ణ వంశ అంతం జరిగింది. ఇంకా వేటగాడు గురించి వస్తే ఆ వేటగాడు సంధించిన బాణం ఏదో కాదు, చేప ఏదైతే ఇనుప వస్తువు మింగిందో ఆ ఇనుముని బయటికి తీసి ఒక బాణాన్ని తయారు చేశాడు కదా వేటగాడు, అతనే ఆ వేటగాడు. అదేవిధంగా ఈ వేటగాడు గురించి ఇంకొక విషయం ఏంటంటే శ్రీకృష్ణుడు జన్మించింది ద్వాపర యుగంలో. అయితే మనం చూసుకుంటే త్రేతాయుగంలో శ్రీరాముడు చెట్టు చాటు నించోని వాలికి బాణాన్ని సంధిస్తాడు. అదే వాలి ద్వాపర యుగంలో ఒక వేటగాడిలా జన్మించి పరమాత్ముడి మరొక రూపమైన శ్రీకృష్ణుణ్ణి బాణంతోనే సంధించడం జరిగింది. సో ఆ విధంగా చూసుకుంటే కర్మకి ఎవ్వరూ కూడా అతిథులు కాదు, అది పరమాత్ముడైనా దుష్ట మానవుడైనా.